ఈ వీడియో చేయడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, రీసెంట్ డేస్ లో హిందీ నేర్చుకోండి హిందీ నేర్చుకోండి అని విపరీతంగా చెప్తున్నారు. సో ఎందుకు నేర్చుకోమంటున్నారో మనం దీంట్లో మాట్లాడుకుందాం. మన తెలుగు యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం. తెలుగు భాష మనకి క్రీస్తు పూర్వం పదవ శతాబ్దం నుంచే తెలుగు మాట్లాడుతున్నట్టు చరిత్ర చెప్తుంది. అప్పట్లోనే ప్రోటాన్ ద్రవిడియన్స్ అనేవాళ్ళు తెలుగు భాష మాట్లాడినట్టు చరిత్ర చెప్తుంది. అంతేకాదు, ప్రాకృతంలో రాసినటువంటి ఇన్స్క్రిప్షన్స్, అలాగే సాంస్క్రిట్ లో రాసినటువంటి ఇన్స్క్రిప్షన్స్ ఏదైతే ఉన్నాయో వీటిలో వాడినటువంటి పేర్లు, అలాగే ఊరి పేర్లు ప్రత్యేకంగా తెలుగు భాషలో రాసినట్టు క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలోనే ఇన్స్క్రిప్షన్స్ వేసినట్టు చరిత్ర చెప్తుంది. అంతేకాదు, the great మహాభారతాన్ని సాంస్క్రిట్ నుంచి తెలుగులోకి పదకొండవ శతాబ్దంలోనే నన్నయ్య, ఎర్రన, తిక్కన మనకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. అంటే మన భాషకి రెండు వేల సంవత్సరాలకు పైగానే చరిత్ర ఉంది. మరి ఇండియన్ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించినటువంటి ట్రెడిషనల్ లాంగ్వేజ్లు కనుక చూసుకుంటే ఆరు భాషలు గుర్తించారు. వాటిలో ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి తమిళం, అలాగే రెండు వేల సంవత్సరాలకి పైగా చరిత్ర ఉన్నటువంటి సాంస్క్రిట్, అలాగే తెలుగు, కన్నడం, మలయాళం, అలాగే ఒడియా, ఈ ఆరు భాషలని మనకి ట్రెడిషనల్ లాంగ్వేజ్లుగా గుర్తించారు. అంటే పురాతనమైన భాషలుగా, అంటే మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి భాషలుగా గుర్తింపు పొందింది. మన దేశానికి ఎలాంటి నేషనల్ లాంగ్వేజ్ అనేది లేదు. పోనీ హిందీకి ఏమన్నా గొప్ప చరిత్ర ఉందా అని మాట్లాడుకుంటే హిందీ కేవలం ఏడు వందల సంవత్సరాల చరిత్ర మాత్రమే ఉంది. అది హిందీ గురించి ప్రత్యేకంగా రీసెర్చ్ చేస్తే లేదు గూగుల్ చేస్తే హిందీకి ప్రత్యేకంగా ఎలాంటి చరిత్ర లేదని చూపిస్తుంది. ఎన్నో లాంగ్వేజెస్ అంటే ప్రాకృతం, సాంస్క్రిట్, ఈ అన్ని లాంగ్వేజెస్ కలిపితే హిందీ పుట్టినట్టుగా చెప్తుంది. The great Mahabharata కూడా సాంస్క్రిట్ నుంచి హిందీలో అనువాదించింది కేవలం ఇరవై శతాబ్దం మాత్రమే, అంటే వంద సంవత్సరాలు కూడా అవ్వలేదు. అలాంటి హిందీని మనం నేర్చుకోమంటున్నారు. కనీసం హిందీకి ఏమన్నా ప్రత్యేకంగా హిందీ వలన మనకి ఉద్యోగ అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే మనకి అవి కూడా లేవు. జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నటువంటి సిటీస్ చూసుకుంటే మొదటి స్థానంలో బెంగళూరు ఉంది, రెండో స్థానంలో హైదరాబాద్ ఉంది, మూడో స్థానంలో ముంబై, నాలుగో స్థానంలో పూణే, ఐదో స్థానంలో చెన్నై ఉంది. అంటే టాప్ ఐదు స్టేట్స్ లో, ఐదు సిటీస్ లో మూడు సిటీస్ సౌత్ ఇండియాలో ఉన్నవి. మిగిలిన రెండు సిటీస్ గురించి మనం మాట్లాడుకుంటే ముంబై మరియు పూణే మాట్లాడటం వాళ్ళ యొక్క ప్రత్యేకత, అంతేగాని హిందీ కాదు. ఇక్కడ ఎటు నుంచి చూసినా కూడా హిందీకి ప్రత్యేకమైన చరిత్ర కానీ ప్రత్యేకమైన మనకు ఉపయోగం కానీ ఎక్కడా లేదు. పోనీ ఇక్కడ అసలు హిందీ నేర్చుకోమంటానికి కారణం ఏంటంటే హిందీ రాష్ట్రాల నుంచి కొన్ని లక్షల మంది కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, తమిళ మన ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్షల మంది మన మారుమూల ప్రాంతాలకు కూడా వచ్చి వాళ్ళ బ్రతుకు తెరువు కోసం బ్రతుకుతున్నారు. అంటే మనల్ని ఇక్కడ హిందీ నేర్చుకోవడానికి గల ప్రత్యేక కారణం ఏంటంటే మన సౌత్ రాష్ట్రాల నుంచి నార్త్ రాష్ట్రాలకి వెళ్ళి బతుకుతున్న వాళ్ళ సంఖ్య చూసుకుంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళ సంఖ్యలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేదు. అంటే మనల్ని హిందీ నేర్చుకోమనడానికి కారణం మనం అక్కడికి వెళ్ళి హిందీ వల్ల బ్రతుకుతామని కాదు, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి బ్రతుకుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంఫర్ట్ గా ఉంటుంది అని మనం హిందీ నేర్చుకుంటే దానికోసం మనల్ని హిందీ నేర్చుకోమంటున్నారు తప్ప ఎక్కడ కూడా తెలుగు కంటే గొప్ప చరిత్ర కానీ గొప్ప అవకాశాలు కానీ ఎక్కడ కూడా హిందీ వల్ల మనకు లేవు. అయినా కూడా హిందీ ఎందుకు నేర్చుకోమంటున్నారు అన్నది ఇంతకు ఇప్పటికీ నాకు అర్థం కాని పెద్ద క్వశ్చన్. దీని మీద మీ ఒపీనియన్ ని నాకు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thank you for watching.